ఎలాంటి ప్రేమ నీది? ప్రేమించి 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 సర్వము నీవేననుకుని మనసులో ఏ విషయాన్ని కూడా దాచుకోకుండా ప్రతి విషయాన్ని కూడా ప్రేమతో పంచుకొని తల్లిదండ్రులు వద్దు అనుకున్నాం, అన్నదమ్ములు వద్దు అనుకున్నాం, రక్త సంబంధాలు వద్దు అనుకున్నాం, ఈ ప్రేమ చేత నడిపించబడ్డాం. ఇలాంటి ప్రేమ మధ్యలో ఎన్ని వ్యాధులు వస్తున్నా, ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా ఈ ప్రేమ నుంచి ఎవరు ఎడబాపలేరు. ఒక నిస్వార్థమైన ఒక ప్రేమ చేత మనం ప్రేమించబడాలి, మనం ప్రేమించాలి. మనసు గాయపరచబడే అనుభవాలు కనబడుతున్నాయి. మనం ప్రేమించిన వ్యక్తిని మనల్ని గురించి కాదు అని అంటే ఆ బాధ ఎలా ఉంటుందో మనకు తెలిసిపోతుంది. ప్రేమించిన వాళ్ళు మనకు దూరం అయిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతుంది. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. ఆయన కాదు అని అంటే కనుక ఆయన హృదయం ఎలా అయిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ప్రియుడు ప్రేమించలేని ప్రేమ కంటే కూడా ఆయన నిన్ను ప్రేమించటానికి నిన్ను ఉద్యానవనానికి తీసుకుని వచ్చాడు.